భక్తులు అడిగిన దాన్ని బట్టి భగవంతుడు ఫలాన్ని ఇస్తుంటాడు. కొంతమంది లౌకికమైన సంపదల కోసం అడుగుతారు, కొంతమంది జ్ఞానాన్ని అడుగుతారు. జ్ఞానం అడిగేవాడికి భగవంతుడు జ్ఞానాన్ని ఇస్తున్నాడు. అందుకు జ్ఞానాన్ని అడిగిన జిజ్ఞాసు భక్తుడైన వరేణ్యనుకు గణపతి యోగం అంటే ఏంటో చెప్తున్నాడు. శివ, విష్ణు, సూర్య, శక్తి, గణపతి ఐదింటి యందు భేదము చూపుకోవడమే యోగమని చెప్తూ పరమాత్మ జ్ఞానం నుంచి దూరం చేసేది కర్మలు అని వివరిస్తూ కర్మలు మానరాదు అంటున్నారు ఇక్కడ. కానీ కర్మల వల్లను కర్మ లంపటత్వం పెరిగి జ్ఞానం లభించదు గనక ఈ చిక్కును ఎలా విడదీయాలి అనే దానికి అద్భుతమైన సమాధానాన్ని వివరిస్తున్నాడు గణపతి. యస్య యద్విహితం కర్మ తత్కర్తవ్యం మదర్పణం తతోస్య కర్మబీజానాముచ్ఛిన్నాస్యు మహాంకురాహ. కర్మ అనేది ఒక విత్తనం లాంటిది. ఇది మొలకలెత్తుతూ ఉంటే అలాగ సంసారము జన్మలనేటువంటి అరణ్యాలే తయారైపోతుంటాయి. కానీ కర్మ బీజాలని ఎలా నశింపజేసుకోవాలో వివరిస్తున్నారు ఇక్కడ. రెండు ప్రధానమైనటువంటి లక్షణాలు ఉండాలి చేసే కర్మకి. ఒకటి, అది శాస్త్ర విహిత కర్మయ్యి ఉండాలి, మొదటిది ఇది. ఎందుకంటే దేనిని మనం నిర్మూలించలేం, నియంత్రించాలి. నిర్మూలన సాధ్యం కాదు, నియంత్రణే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఇంద్రియాల వల్ల చాలా ప్రమాదాలు ఉన్నాయని ఇంద్రియాలను కోసేసి పారేం, ఆ ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. అదేవిధంగా కర్మలను కూడా ఏ విధంగా నిగ్రహించుకోవాలంటే ముందు శాస్త్రవిహిత కర్మాచరణ. శాస్త్రము మనకు ఏది ధర్మమని చెప్పిందో దాన్ని పాటించాలి. ఇక్కడ ధర్మం అనేది ప్రవేశించింది కర్మలో, అందుకు ధర్మబద్ధమైన కర్మను చేయాలి. ఇది మొదటి నియమం. రెండవ నియమం, ఆ చేసిన ధర్మము లేదా కర్మ కూడా భగవదర్పణ బుద్ధితో చేయాలి. చేస్తున్న ప్రతి కర్మ కూడా భగవదర్పణ బుద్ధితో చేసినప్పుడు యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం అని చెప్పినట్లుగా చేసిన ప్రతి కర్మ శివార్పణం కావాలి, అనగా భగవదర్పణం కావాలి. ఈ రెండు లక్షణాలు ఉన్నట్లయితే ఆ కర్మ సంసారముగా మొలకెత్తదు. కానీ బీజం ఉంటుంది కానీ మరి ఎలా మొలకెత్తదయ్యా అంటే, ఒక విత్తనాన్ని మనం నీటిలోనో నేల మీదో వేస్తే మొలకెత్తుతుంది, కానీ దాన్ని కాల్చినా వేయించినా మొలకెత్తదు అని భాగవతంలో చెప్తాడు. అలా ఇక్కడ ఈ రెండు లక్షణాలు అంటే ధర్మాచరణ, భగవదర్పణము, ఈ రెండూ చేసినట్లయితే ఆ కర్మ జన్మ పరంపరలకు తీసుకువెళ్ళదు. కనుక మన కర్తవ్యం ఏమిటి? ధర్మాన్ని దాటకుండా చేయడం, చేసిన ప్రతి కర్మ భగవదర్పణం చేయడం. దీన్ని మన పెద్దవాళ్ళు ఒక నియమాలుగా ఏర్పరిచారు. అందుకే ఏది చేసినా కృష్ణార్పణం అనడం, ఇంటికి ఏ వస్తువు వచ్చినా భగవంతుడికి అర్పించి పుచ్చుకోవడం, ఇలాగా మనం వాడుతున్నాం కానీ ఇది భగవదర్పణము అనే భావం కలుగుతుంది. ఈ రెండిటి వల్ల ఏర్పడుతున్నది ఏమిటయ్యా అంటే అహంకార రాహిత్యం ఏర్పడుతుంది. అహంకార రాహిత్యం చిత్తశుద్ధికి హేతువుతున్నది. ఆ చిత్తశుద్ధి జ్ఞానానికి హేతువుతున్నది, జ్ఞానం మోక్షానికి హేతువుతున్నది. అందుకు కర్మ మానరాదు, ఆ కర్మను ఈ విధంగా చేయాలని చెప్తున్నాడు ఇక్కడ. చిత్తశుద్ధిశ్చ మహతీ భవేత్ విజ్ఞాన సాధిక విజ్ఞానేన హి విజ్ఞానం పరం బ్రహ్మ మునీశ్వరై.
విజ్ఞానము వల్లనే పరబ్రహ్మ లభిస్తాడని మునీశ్వరులు చెప్తున్నారు. ఆ విజ్ఞానము చిత్తశుద్ధి ఉంటే గానీ లభించదు. చిత్తశుద్ధి ఇలాంటి కర్మాచరణ ఉంటే గానీ లభించదు. అందుకే చిత్తస్య శుద్ధయే కర్మ, చిత్తశుద్ధికే కర్మాచరణ ధర్మాచరణ. తస్మాత్ కర్మాణి కుర్వీత బుద్ధియుక్తో నరాధిప నత్వకర్మా భవేత్ కోపి స్వధర్మత్యాగవాంస్తథా. తస్మాత్ కర్మాణి కుర్వీత, అందుకు నువ్వు కర్మల్ని చేసి తీరవలసినదే. అది ఎలా చేయాలి? బుద్ధియుక్త, బుద్ధియోగముతో చెయ్యి. అంటే ఆ కర్మ చేస్తున్నంతసేపు నేను చెప్పిన నియమాన్ని దృష్టిలో పెట్టుకుని మనసు పెట్టుకుని ఆ విధంగా చెయ్యి. అంతేగాని అకర్మ కాకు, నత్వకర్మ భవేత్. అకర్మ కాకు అంటే ఏ పని చేయకుండా ఉండకు, అది సోమరితనం అవుతుంది సుమ. అందుకు ఆదౌ జ్ఞానేనాధికార కర్మణ్యేవ సయుజ్యతే. కర్మ సరిగ్గా ఆచరించని వాడికి జ్ఞానమునందు అధికారము లేదు సుమ. జహాతి యది కర్మాణి తతసిద్ధిన్న విందతి. తొందరపడి జ్ఞానిని అనే భ్రాంతితో కర్మలు విడిచిపెట్టినట్లయితే వాడికి జ్ఞానాధికారం లభించదు సరికదా, ఏ సిద్ధి పొందకుండా భ్రష్టుడవుతాడు సుమ. కర్మణా శుద్ధ హృదయో అభేద బుద్ధిముపైష్యతి సచ యోగ సమాఖ్యాతో అమృతత్వాహి కల్పతే. కర్మణా శుద్ధ హృదయ, ఒక్కొక్క వాక్యాన్ని గోడ కట్టినట్టు ఇటుకు మీద ఇటుకు పెట్టినట్టు పద్ధతిగా చెప్తున్నాడు గణపతి ఇక్కడ. నేను చెప్పినటువంటి శాస్త్రవిహిత కర్మాచరణ భగవదర్పణ బుద్ధితో చేసినట్లయితే అది శుద్ధ హృదయాన్ని ఇస్తుంది, అది అభేద బుద్ధిని కలిగిస్తుంది. సృష్టిలో దేనిని కూడా వేరుగా చూచుట అనేటువంటి లక్షణం లేకుండా చేస్తుంది. దీన్ని బట్టి మనకు తెలుస్తున్నది ఏంటంటే సృష్టిలో భేదబుద్ధి ఉన్నంత కాలం మనకింకా జ్ఞానం రాలేదని అర్థం. జ్ఞానం రాలేదు అంటే మనం ఇంకా కర్మని సరిగ్గా చెయ్యాలి అని అర్థం. ఇది తెలుసుకోవాల్సింది. అందుకు అభేద బుద్ధి కలగాలంటే నేను చెప్పిన ప్రకారంగా కర్మాచరణ చేయాలి. అది యోగం అనిపించుకుంటుంది సుమా. కనుక సచ యోగ సమాఖ్యాతో, మళ్ళీ యోగం అనే మాటని తీసుకువచ్చాడు గణపతి.